నమస్తే రైతులందరికీ. మీ వరి పంటలో కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే ఉన్నట్లు ఉందా? ఇది ఖచ్చితంగా BLB అనే తెగులు సోకి అయితే ఖచ్చితంగా ఉంటుంది. BLB అంటే బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అనే అర్థం. అంటే దీనిని మనం తెలుగులో వచ్చేసి ఎండాకు తెగులు, అగ్గి తెగులు అని కూడా అంటాము. ఈ అగ్గి తెగులు అనేది ఎప్పుడైతే పంటలో సోకుతుందో దాదాపు రైతుకు వచ్చేసి 50% వరకు ఆ దిగుబడి అనేది ఖచ్చితంగా అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీనిని మనం స్టార్టింగ్ స్టేజ్లోనే నివారించుకున్నట్లయితే రైతు అనేది నష్టపోకుండా ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. BLBని మనము ఎలా గుర్తించాలి అంటే ఆకుల కొనల భాగం నుండి ఎండుకుంటూ అది మెల్లమెల్లగా మొక్క మొత్తం ఎండిపోయే విధంగా చేస్తుంది. ఇది ఒక్కసారి సోకినట్లయితే దీనికి మనం ఎలాంటి నివారణ చర్యలు తీసుకున్నట్లయితే పంట మొత్తము గుంపులు గుంపులుగా ఆ పంట మొత్తం మీకు ఇక్కడ ఇమేజ్లో చూపిస్తున్నట్టు ఎండిపోవడం అయితే జరుగుతుంది. పంట మొత్తం ఎండిపోవడం అయితే ఖచ్చితంగా అయితే జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ యొక్క వీడియోను చివరి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. దీనికి నివారణ చర్యలు, ఇది ఎందుకోసం వస్తుంది అనేది మనము పూర్తిగా అయితే తెలుసుకుందాం. BLB సోకడానికి గల కారణాలు, ఈ తెగులు సోకడానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ కొన్ని మనం తెలుసుకుందాం. అంటే వాతావరణంలో మార్పు, ఉష్ణోగ్రత అనేది 20 నుంచి 30 సెల్సియస్ అంటే అధికంగా ఉన్నప్పుడు కూడా ఇది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఆ పంటలో నీళ్లు కూడా ఎక్కువ ఉన్నట్లయితే, మనం ఉంచినట్లయితే కూడా ఈ అగ్గి తెగులు అనేది సోకడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మనకు ఎక్కువ మొత్తంలో వరి పంటలో వచ్చేసి నైట్రోజన్ అంటే యూరియా కూడా ఎక్కువ మొత్తంలో వాడినట్లయితే ఇది సోకడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇలా చాలా కారణాలు అయితే ఉన్నవి. కారణం ఒక్క కారణం అని చెప్పడానికి రాదు. కానీ దీనిని మనము ఎలా నివారించుకోవాలి అనేది ఇంపార్టెంట్. రైతులు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎలా నివారించుకోవాలంటే ఎక్కడైతే పంటలో నీళ్లు ఎక్కువగా మెయిన్గా వచ్చేసి నివారణ మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. పంటలో నీళ్లు ఎక్కువగా పెట్టరాదు, ఆడతడిగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అవసరానికి మించి యూరియా వేయరాదు. తెగులు వచ్చిన పొలం నుండి, అంటే ఇప్పుడు మనకు ఇక్కడ అగ్గి తెగులు అనేది ఒక పొలంలో మనకు స్టార్ట్ అయినట్లయితే ఆ పొలం నుంచి ఇంకొక పొలంకి నీళ్లు ఆ పొలం ద్వారా వెళ్ళరాదు. రైతులు ఇది ఒక మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి వచ్చేసి ఈ అగ్గి తెగుల్లో తిరిగిన రైతు అలాగే వేరే పొలంలో తిరగరాదు. మెయిన్గా ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. అగ్గి తెగులు వచ్చిన పొలంలో తిరిగిన రైతులు అలాగే వేరే పొలం, సోకని పొలంలోకి వెళ్ళి తిరగరాదు. స్నానం చేసుకున్న తర్వాత మళ్ళీ మరుసటి రోజు వేరే పొలంకి వెళ్ళాలి. రైతులు ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ తెగులుకు. ఎందుకంటే మనం ఎన్ని ఎన్ని మందులు కొట్టినప్పటికీ కూడా ఈ తెగులు అనేది కంట్రోల్కి రాదు. కాబట్టి రైతులు ఈ నీళ్ళు ఎక్కువ పెట్టరాదు. మెయిన్గా వచ్చేసి సోకిన తెగుళ్ళ నుంచి, పంట తెగులు సోకిన పంట నుంచి నీళ్లు అదేవిధంగా వేరే పంటకు వెళ్లకుండా చూసుకోవాలి. రైతులు ఇదొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, రైతులు పూత సమయంలో ఇప్పుడు మేము ఈ వీడియోలో చెప్పే మందులు మాత్రం కొట్టకండి. పూత రాకన్నా ఫస్ట్ ఈ తెగులు సోకినట్లయితే, ఈ యొక్క ఈ అగ్గి తెగులు సోకినట్లయితే మనకు అంటే ఈన బయటికి రాకన్నా ఫస్ట్ మొదలు ఇది మనం ఈ మందులు సోకి పిచికారీ చేసుకోవాలి. ఎప్పుడైతే వెన్న బయటకు వచ్చిందంటే అప్పుడు స్ప్రే చేసుకోకండి. రైతులు మెయిన్గా ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఈ మందులు కన్నా ముందు స్ప్రే చేసుకోవాల్సిన పూత రాకన్నా ఫస్ట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పూత రాకన్నా ఫస్ట్ ఈ యొక్క మందులు స్ప్రే చేసుకోండి. ఏం మందులు అంటే స్ప్రే ఏం ఈ బిఎల్బికి ఏం మందులు స్ప్రే చేసుకోవాలంటే ఈ యొక్క బిఎల్బిని నివారించడానికి సరైన మందులు ఇప్పటి వరకు రాలేదు. తెగులు ఉధృతిని ఆపడానికి ఈ యొక్క మందులు, ఉధృతి ఆపడానికి ఈ యొక్క మందులు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. స్ప్రెడ్ కాకుండా అంటే మనకు ఈ అగ్గి తెగులు వచ్చినప్పుడు ఈ మొక్క నుంచి ఇంకొక మొక్కకు స్ప్రెడ్ కాకుండా ఆపడానికి ఈ యొక్క మందులు పిచికారీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు పంటలో వచ్చేసి అగ్గి తెగులు అనేది తక్కువ శాతం మనకు అక్కడక్కడ కనబడుతుంది అన్నప్పుడు ఒక రకమైన మందులు ఉంటాయి. ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు ఒక మందులు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయి. మనకు ఉధృతి అనేది అక్కడక్కడ మనకు కనబడుతుంది, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అన్నప్పుడు బ్లూ కాపరు 15, మనకు ఇప్పుడు నేను చెప్పే డోస్ వచ్చేసి 15 లీటర్ల నీటికి చూడండి. బ్లూ కాపర్ వచ్చేసి 15 లీటర్ల నీటికి 50 గ్రాములు. దానితో పాటు స్ట్రిప్ లైన్ ఒక పౌచు అంటే ఒక ప్యాకెట్ 15 లీటర్ల నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసి మొక్క అనేది తడిచేటట్టు పిచికారీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈ అగ్గి తెగులు అనేది ఉధృతి ఎక్కువ ఉంటుందో అప్పుడు ఇప్పుడు మనకు అప్పుడు నేను చెప్పే ఈ మందులు పిచికారీ చేసుకోండి. అంటే మనకు బేయర్ కంపెనీ వాళ్ళది ఫ్లూకర్ 20 లీటర్ల నీటికి వచ్చి మనకు 20 ఎంఎల్. నేను కూడా ఇప్పుడు చెప్పేది ఏంటి, ఈ ఫ్లూకర్ బేయర్ కంపెనీ ఫ్లూకర్ వచ్చేసి 20 ఎంఎల్. దాంతోపాటు డైథెన్ M45 అనే మార్కెట్లో దొరుకుతుంది, అది 30 గ్రాములు. దాంతోపాటు టెగామైసిన్ 2 ప్యాకెట్లు. ఈ మూడు ఒకే దగ్గర కలిపి మంచిగా కలిసేటట్టు మంచిగా వాటర్లో కలపాలి. కలిపిన తర్వాత పిచికారీ చేసుకున్నట్లయితే ఈ అగ్గి తెగులు అనేది ఎక్కువ ఉధృతున్నప్పుడు ఈ ఫ్లూకాపర్, డైథెన్ M45 అలాగే టెగామైసిన్ ఈ మూడు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు అగ్గి తెగులు అనేది కంట్రోల్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.